హాయ్ ఫ్రెండ్స్, నేను చేయబోయే రెసిపీ మునక్కాడ సాంబార్. సాంబార్ కావాల్సిన పదార్థాలు: ఆనియన్ కొంచెము, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మునక్కాడ, నూనె, పసుపు చిటిక, ఉప్పు తగినంత, జీరా పొడి ఒక చిటిక, మెంతి పొడి ఒక చిటిక, సాంబార్ పొడి ఒక చెంచా, కారం పొడి ఒక చెంచా, చింతపండు తగినంత, టమాటాలు మూడు, కందిపప్పు అర్ధం కప్పు, కొత్తిమీర కొంచెము, కరివేపాకు రెండు రెమ్మలు. కందిపప్పు ఫస్ట్ ఉడకపెట్టుకున్నాం. రెండు విజిల్ పెట్టాను చూడండి, ఇలా ఉడికిపోయింది పప్పు, బాగా ఉడికిపోయింది పప్పు. స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకున్నాం. ఆయిల్ వేసుకుని వేడి చేసుకున్నాం. ఆవాలు, ఆనియన్, వెల్లుల్లి, ఎండుమిర్చి, జీరా, కరివేపాకు, టమోటా వేసేసుకున్నాం. ఉప్పు, పసుపు, మెంతి పౌడర్, జీరా పౌడర్ వేసేసుకున్నాం. బాగా 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాం. టమాటా బాగా ఫ్రై అయిపోయింది. సాంబార్ పొడి, కారం పొడి వేసేస్తాను. చింతపండు రసం, మునక్కాడ, కొత్తిమీర, పప్పు, కందిపప్పు ఉడకపెట్టుకున్న పోసేస్తాను. 10 నిమిషాలు బాగా ఉడికి హాఫ్ లీటర్ నీళ్ళు సరిపోతాయి. సాంబారు రెడీ అయిపోయింది చూడండి. మునక్కాడ సాంబారు రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.